అందరికీ నమస్కారం అండి. ఈరోజు వేమన కవిని గురించి, కవిత్వమును గురించి తెలుసుకుందాం. వేమన క్రీస్తు శకం పదిహేనవ శతాబ్దికి చెందినవారని విమర్శకుల అభిప్రాయం. కొండవీటిలో జన్మించి పెరిగారని, దేశ సంచారం చేస్తుండేవారని, కదిరి దగ్గర కటారుపల్లెలో సమాధిలో ప్రవేశించారని ఆయా ఆధారాలను బట్టి తెలుస్తుంది. వేమన జీవితం గురించి అనేక కథలు ప్రచారంలో ఉన్నవి. వేమన మహాయోగి, దేశ సంచారం చేసి ఎనలేని అనుభవం సంపాదించారు. తాను సంపాదించిన జ్ఞానాన్ని, పొందిన అనుభవాన్ని ఆ బాల గోపాలానికి అర్థమయ్యే భాషలో తేనెలొలుకు పలుకులతో కవిత్వం ద్వారా ప్రజలకు అందించి మన్ననలు అందుకున్నారు. తెలుగు భాష, తెలుగు నుడికారం వేమన ప్రతి పద్యంలోనూ పంక్తిలోనూ మనకు దర్శనమిస్తుంది. తెలుగు ప్రజానికానికి వేమన ఒక మహాయోగి. మట్టిలో పుట్టి మహోన్నత శిఖరాలు అందుకున్న మానవతామూర్తి ఆయన. మనుష్యుల మధ్య తిరుగుతూనే మానవ జీవిత సత్యాసత్యాలను నిత్యాన్వేషణశీలంలో దర్శించి విమర్శించిన వివేకి ఆయన. ఆయన యోగమంతా అన్వేషణ, అన్వేషణలో అంది వచ్చిన అనుభవాలను ఆట వెలదుల్లో అలవోకగా లోకానికి అందించిన మహానుభావుడు. ఆయన సూక్తి ఆయన అంతర్వ్యక్తికి అద్దం పట్టిన అభివ్యక్తి. ఆయన అంతఃసాధన ఆయనకు ముక్తినిచ్చిందో లేదో కానీ ఆయన సూక్తిలోని శక్తి మాత్రం జాతికొక నూతన వ్యక్తిత్వాన్ని ప్రసాదించింది. ఆయన సాధకుడు, బోధకుడు, జీవిత మహాసాగరాన్ని మదించి చేదును కుత్తుకలో, అమృతాన్ని అంతరంగంలో నిలుపుకున్న విధం ఆయన సాధనం. అమృతమైన సత్యాన్ని చేదు నిజాలతో నిరూపించి చిత్తాలకు హత్తేటట్టు చెప్పటం ఆయన బోధనం. ఆయన దర్శించిన అపూర్వ సత్యాలు ఆయన్ని ద్రష్టను చేశాయి. ఆయన చెప్పిన సూక్తి మౌక్తికాలు ఆయన్ను స్రష్టను చేశాయి.
ఇక వేమన కవిత్వం గురించి చూసుకున్నట్లయితే వేమన శతకము సంఖ్యానియమముతో కూడుకున్నది. ఇది నూరు పద్యములు గలది. విశ్వదాభిరామ వినురవేమ అన్నది ఇందులోని మకుటం. వేమన శతకమున ఆట వెలది ఛందస్సు వాడబడినది. ఈ శతకమునందు రసనియమము లేదు. దీనికి కారణం ఒక్కొక్క పద్యం ఒక్కొక్క రీతిలో నడుచుటయే. వేమన శతకమునందలి భాష సామాన్య ప్రజలకు అర్థమగునదియే. ఈ శతకంలో ప్రతిపాదితమైన విషయమును బట్టి ఇది వేదాంత శతకమని చెప్పవచ్చు. వేమన ప్రజాకవి. ఇతని కవిత ప్రజాకవిత. ఇతని కవితా సామాగ్రి సామెతలుగా, పదాలుగా, నానుడులుగా వెలువడి దేశమంతటా అలుముకొని పోయి ప్రతి నోట నిండాయి. వేమన శతకానికి ఆట వెలదిని అందుకోవడంలోనే అందముంది. యతి గణాలకు ప్రయత్నించలేదు. సహజంగానే అవి తమ తమ స్థానాల్లో ఔచిత్యంతో నిలిచిపోవడం కనిపిస్తుంది. వీరి దృష్టాంతాలు, ఉపమానాలు అందరికీ అందుబాటులో ఉండేవి. మొదటి రెండు పాదాలు లోకంలో మూఢనమ్మకాలను, మూఢాచారాలను విమర్శించడం, మూడవ పాదం మానవుని గుండెల్లో సూటిగా దూసుకుపోయే ఉపమానం, నాలుగవ పాదంలో విశ్వదాభిరామ వినురవేమ అన్న మకుటం ఉంటాయి. తుపాకీ గుండైనా గురి తప్పుతుందేమో కానీ వేమన ఉపమానం గురి తప్పదు. పిల్లలు, వేమన పద్యాలని నేర్చుకోండి, భావాన్ని తెలుసుకోండి.